స్వర్గీయ గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ పోటీలను ఒంగోలు హైదరి క్లబ్ నందు ఏర్పాటు చేశారు. ముందుగా స్వర్గీయ గుమ్మడి పవన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్రెడై బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులందరూ కలిసి పవన్ జ్ఞాపకార్థం ఈ బ్యాడ్మింటన్ పోటీలను రానున్న రోజుల్లో నిరంతరాయంగా కొనసాగిస్తామని, పలు చారిటీ కార్యక్రమాలు కూడా చేపడతామని తెలిపారు. ఈ పోటీలు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలు రెండు రోజులు జరుగుతాయని, విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతిగా పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతిగా పన్నెండు వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కీర్తిశేషులు పవన్ మిత్రుడు లక్ష్మణ్, క్రెడై బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు chairman Raghuramaiah, president Rajendra, vice president Hariprasad Rao, secretary Prasannanjaneyulu, joint secretary Raghavareddy, treasurer Tirumala, adviser Veerababu, adviser Srinivas Reddy, E C మెంబర్లు బాబు, రఘునాథ్, నాగేశ్వరరావు, న్యూటన్ వరుణ్ కుమార్ మరియు క్రీడాకారులు కూడా పాల్గొన్నారు.
నా పేరు రాజేంద్ర, నేను బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. అలాగే ఇక్కడ ప్రతిరోజు మేము షటిల్ ఆడుతూ ఉంటాం ఉదయాన్నే మా మిత్రులతో పాటు. మేము గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి షటిల్ ఆడుతున్నాము. ఈరోజు ఒక విధంగా బాధాకరమైనటువంటి రోజు, ఒక విధంగా సంతోష సంతోషకరమైనటువంటి రోజు. బాధాకరం ఏంటంటే పవన్ మన మధ్యలో లేకపోవడం, అనుకోకుండా అకాల మృత్యు అతన్ని తీసుకెళ్ళడం. ఆ పవన్ లేకపోవడం వంటి లోటు ఈరోజు షటిల్ ప్లేయర్స్ మీ అందరికీ, ఇక్కడ ఆడుతున్న మిత్రులందరికీ కూడా తెలుసు. నేను ఒకరోజు ఒకరోజు ఒక టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు అప్పటికే పవన్ లేడు. బాబు నీకు పవన్ తెలుసా అని నేను ఒక చిన్న కుర్రాడిని అడిగాను. అన్న, పవన్ తెలియని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరన్నా అన్నాడు. అలాగే పవన్ తెలియని వాడు ఆంధ్రప్రదేశే కాదు, నాకు తెలిసి ఇంటర్నేషనల్ ప్లేయర్ కాబట్టి అతను చాలా ఫేమస్ ప్లేయరు. అలాంటి ప్లేయర్ని మనం పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా కాలాన్ని మనం తప్పించలేము కాబట్టి ఇప్పుడు అతని జ్ఞాపకార్థం ఇలాంటి టోర్నమెంట్ జరపడం, దీనికి అసోసియేషన్ తరఫున ఎలాంటి నాకు తెలిసిన వరకు కొంచెం సహాయ సహకారాలు లేకపోవడం కూడా ఒక విధంగా బాధాకరం. ఆ రోజు పవన్ అసోసియేషన్లో సెక్రటరీగా ఉన్నాడు. అకాల మరణం వలన ఆ ప్లేస్ని మన విజయ్, అమ్రాన్ విజయ్ గారు అంటారు ఆయన్ని, ఆయన భర్తీ ఆయన భర్తీ చేయడం జరిగింది. ఆయన కూడా దీని మీద ఈరోజు ఫోకస్ పెట్టి ఒక విధంగా ఈ టోర్నమెంట్ జరపడానికి విజయ్ కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఈ కార్యక్రమాన్ని నేనంటూ పవన్ ఫ్రెండ్ని అని చెప్పేసి ఒకే ఒక వ్యక్తి, అతనే లక్ష్మణ్ చౌదరి. అతను అతని భుజాల మీద వేసుకుని కార్యక్రమాన్ని అంతా కూడా ఒంటరిగా పూర్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరపడానికి కారుకునేటటువంటి లక్ష్మణ్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది మిత్రులు ఉంటారు, కానీ పోయిన తర్వాత ఆ అంటే నేను అప్పుడు గమనించాను, ఇక్కడ మేము సంతాప దినం జరిపేటువంటి రోజున ఈ క్లబ్ వారైతేమి, మిగిలిన మిత్రులు, సొసైటీ వాళ్ళైతేమి, I mean association వాళ్ళైతేమి, వీళ్ళందరూ కూడా ఆ రోజు పవన్ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. మాట్లాడుతూ వాళ్ళంతా చేసిన వాగ్దానం ఏంటంటే, మేము తప్పకుండా ప్రతి సంవత్సరం పవన్ పేరు మీద టోర్నమెంట్స్ జరుపుతామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేయడం నేను ప్రత్యక్షంగా చూశాను. కానీ అలాంటివన్నీ ఆ రోజుతోనే పోతాయని చెప్పేసి నేను ఊహించలేదు. కానీ అలాంటి పోకుండా నేనంటూ ఉన్నాను అని చెప్పేసి పవన్ మిత్రుడైనటువంటి లక్ష్మణ్ ఈ కార్యక్రమాన్ని ఒక్కడే నిర్వహించడం చాలా గొప్పనం గొప్పతనం. అలాగే అతన్ని నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే శంకర్ శంకరు వాళ్ళ బాబాయ్, పవన్ వాళ్ళ బాబాయ్, అన్ని విధాలుగా పవన్కి అండదండలు ఉన్నటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తి ఈరోజు పవన్ జ్ఞాపకార్థం ఈ కార్యక్రమంలో అతను కూడా పాలు పంచుకుంటూ తన వంతు సహాయం చేస్తూ పవన్ జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తున్నందుకు సహకరిస్తున్నాడు. ఇలాగా ఇక్కడికి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ, అలాగే గేమ్ చూసేదానికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు పవన్ పేరు మీద జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పవన్ని ఇంకొకసారి స్మర స్మరించుకుంటూ జై పవన్. Thank you.
ఓకేనా?
ముందుగా అందరికీ నమస్కారం. గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ తరఫున ఈరోజు మన ఒంగోలులోని హైదరీ క్లబ్లో స్టేట్ లెవెల్ క్రీడాకారుల్ని ఆహ్వానించి రాష్ట్ర స్థాయిలోనే చాలా గొప్పగా దీన్ని పవన్ జ్ఞాపకార్థం నిన నిర్వహిస్తున్నటువంటి మన ఆర్టీవీ కెమెరామెన్ లక్ష్మణ్కి నా అభినందనలు తెలియజేస్తున్నాను. పవన్ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి క్రీడాకారుడికి పవన్ అనే పేరు తెలియకపోవటం అనేది లేదు. షటిల్ బ్యాడ్మింటన్లో జిల్లా స్థాయిలోనే కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా పవన్ పేరు తెలియని వ్యక్తులు లేరు, క్రీడాకారులు లేరు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పవన్కు సంబంధించి మన జిల్లా వ్యక్తి ఇక్కడే పుట్టి పెరిగి ఇంత మంచి పేరు తెచ్చుకున్న పవన్కి గుంటూరు డిస్టిక్లో పెట్టుకున్నారు, మార్కాపురం ఏరియాలో పెట్టారు. ఇక్కడే పుట్టి అందరితో పాటు ఇదైనటువంటి పవన్కి మనం గొప్ప టోర్నమెంట్ ఒక్కటి కూడా నిర్వహించుకోలేకపోవడం నిజంగా సిగ్గుచేటు. అసోసియేషన్ అని కాదు, లేకుంటే బయట అని కాదు, అతను కూడా సర్కిల్ కానీ అతను కూడా గుడ్ will కానీ వాస్తవంగా అయితే అది చాలా చెప్పుకోలేము మనం. ఎవరిని నిందించడం కాదు, కానీ ఎవరు ఇన్వాల్వ్ అయ్యి కనీసం ఈ మాత్రం ప్రోగ్రాం కూడా చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. అదే కాకుండా ఇక ముందు ఇక్కడ కానీ సివిఎన్లో కానీ రెగ్యులర్గా ప్రతి సంవత్సరం పవన్ పేరు మీద టోర్నమెంట్స్ మా బాధ్యతగా కంటిన్యూ చేస్తామని కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాము.
మెమోరియల్ టోర్నమెంట్ హైదరీ క్లబ్లో ఆర్గనైజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఉన్న అత్యంత ఆప్తుల్లో బాగా దగ్గరగా ఉన్న ట్రావెల్ చేసిన వ్యక్తుల్లో పవన్ ఒకడు. పవన్ అతి చిన్న చాలా చిన్న వయసులో చనిపోయాడని నా అభిప్రాయం. అది చాలా బాధాకరం. పవన్ ఈ రోజుకి పవన్ కన్నా ముందు పవన్ కూతురు గుర్తొస్తుంది నాకు. ఏదైనా వాళ్ళందరూ ఆ లోటు ఎవరు తీర్చలేంది. కాకపోతే ప్రతి ఇయర్ ఇట్లానే మన విజయ్ గారు చెప్పినట్టు, రాజేంద్ర అన్న గారు చెప్పినట్టు ఈ టోర్నమెంట్లో పవన్ పేరు మీద ఆర్గనైజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అదే టైంలో యలవర్తి తిరుమలేశ్వరరావు గారు, కార్తీక్, మా శంకర్ గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరి సహకారంతో ఈ టోర్నమెంట్ జరుగుతుంది.
ఆ, ఇంకా ముందు ముందు కూడా నెక్స్ట్ ఇయర్ కానీ ఆ ఫర్దర్గా కానీ ఈ టోర్నమెంట్ ఇలానే ఆర్గనైజ్ చేసి తన్ని తన్ని గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.